వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు. రేయనక పగలనక రాత్రనక కష్టజీవిగా నిలిసిండు. ఎన్ని బాధలున్న కన్నీళ్ళనొచ్చినా కలి మరిసిండు. మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నా. ఎండనక.
ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రతి ఒక్క రైతు అనేది ఈ విధంగా అనేది కష్టపడుతున్నాడు. వృత్తి అనేది మారవచ్చు, కానీ మనకు ప్రతి ఒక్క రైతు అనేది ఈ విధంగా అనేది కష్టపడతాడు. చూడండి, మనకు ఇక్కడ వచ్చేసి ప్రస్తుతం వచ్చేసి మనము అన్నమయ్య జిల్లా గెన్నమెట్ట ప్రాంతం అన్నమాట ఇది. చూడండి, రైతు, ఈ రైతు పేరు వచ్చేసి మనకు శ్రీకాంత్ అన్నమాట. ప్రస్తుతం వచ్చేసి ఏ విధంగా అనేది రైతులు అనేది కష్టపడుతున్నారని చెప్పేసి మనం అనేది ఒక వీడియో అనేది తీయటం జరిగింది. చూడండి, మొత్తం వచ్చేసి మనకు ఈ తోట అనేది ముప్పై కుంటలు అనేది మాత్రమే ఉంది. ఈ ముప్పై కుంటలు కూడా మనం చూసుకున్నట్లయితే మనకు రైతుకు నీళ్ళు అనేది నీళ్ళ ఫెసిలిటీ అనేది మనకు చాలా అంటే చాలా తక్కువ అవకాశం ఉందని చెప్పేసి మనకు రైతు అనేది చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనకు టమాటా కాయలు అనేది కోస్తున్నారు ఈ రైతు అనేది. మొత్తం వచ్చేసి మనకు ఇవి బాక్సులు లేకపోవడంతో వీళ్ళు వచ్చేసి కింద పట్ట మీద అని చెప్పేసి పోసేసి ఆ తర్వాత అనేది బాక్సులు వచ్చిన తర్వాత మళ్ళీ అనేది ప్రాసెసింగ్ అనేది మళ్ళీ గ్రేడింగ్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఆ పుచ్చిపోయిన కాయలు చేసి ఆ కాయలు వేసి వేస్ట్ అనేది పక్కన పడేయాలి. చూడండి, రైతులు ఎంత కష్టపడుతున్నారో చూడండి. ఆ రైతులకు అనేది మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి, ఒక లైక్ అనేది చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అప్పుడే అనేది రైతుల విలువ అనేది ప్రతి ఒక్కరికి అనేది తెలుస్తుంది.
రైతు పొలం దున్నేటప్పుడు వచ్చే వేడితో భూతల్లి అంటదంట, రేయ్ నువ్వు నా కడుపు చీల్చి పండిస్తున్న పంట ఏనాటికి నీ కడుపు నింపదురా, ఇదే నా శాపం అని. అందుకేనేమో రైతు ఎప్పటికీ బీదవాడిగా.
నిజమో కాదో చెప్పండి ఫ్రెండ్స్. రైతు ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ కూడా కష్టపడుతూనే ఉన్నాడు, కానీ అభివృద్ధి లేక అనేది రాలేదు. మీకు తెలిసినంత వరకు రైతు అనేది కష్టపడుతూనే ఉన్నాడు, కానీ ఇంతవరకు అనేది కూడా మనకు ఆ రైతు ఈ ఈ స్టేజ్లో ఉన్నాడని చెప్పేసి ఎవరు కూడా మనకు అనుకున్నది లేదు. ఉన్నటువంటి పరిస్థితి అనేది అలానే ఉంది. రైతు అనేది ఎంత కష్టపడినా కూడా మనకు ఫలితం అనేది శూన్యం అనేసి ఇప్పుడు ఉన్నటువంటి మాటలు అనేది చాలామంది కూడా అనుకుంటున్నారు. సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. మీ మాటల్లో అనేది తెలియజేయండి. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి రైతులు అనేది ఎర్రటి ఎండకు అనేది ఎంత కష్టపడుతున్నారో చూడండి. ప్రతి ఒక్క రైతు అనేది ఈ విధంగా అనేది కష్టపడతాడు. ఇప్పుడు అనేది పరిస్థితులు రైతులు కూడా మనకు అంతరించిపోతున్నారు.
ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో.
రైతులు అనేది పండించే వాళ్ళు ఐదు మంది అయితే మనకు తినే వాళ్ళు వచ్చేసి మనకు వంద మంది అని చెప్పేసి రైతులు అనేది చెప్తున్నారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. చూడండి, ఈ ప్రస్తుతం మనం ఈ రైతు వచ్చేసి టమాటాలు అనేది పండిస్తున్నారు. మనకు ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి మార్కెట్కి అనేది తరలిస్తున్నారు. చూడండి, ఇంత కష్టపడుతున్నటువంటి రైతుకు అనేది ఆఖరికి పంట అయిపోయేసరికి మనకు ఫలితం అనేది చాలా అంటే చాలా తక్కువగా వస్తుందని చెప్పేసి మనము రైతు ద్వారా అనేది తెలుసుకున్నాము రైతు మాటల్లో. చూడండి, కాయలు కూడా కాపు చూస్తున్నట్టయితే కొద్ది వరకు అనేది కాపు అనేది కాస్తుంది. కూలీలు కూడా చూడండి ఎంత అనేది కష్టపడుతున్నారో చూడండి. చూడండి, ఇది వచ్చేసి మనకు పంట అనేది సాహో పంట అన్నమాట. పేపర్ ప్రాసెసింగ్లో అనేది మనకు గడ్డి కూడా గడ్డిని నివారించడానికి అనేది ఆ విధంగా అనేది వేశారు. పురి కూడా చూడండి, వాటికి పురి కూడా వేశారు. మనకు కట్టెలు కూడా చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకు ఒక పన్నెండు రూపాయలు అనేది మనకు పడుతుందంట ప్రైజు. ఇవి వచ్చేసి మనకు స్టిచ్చింగ్ పద్ధతులు అనేది చేశారు. చూడండి, గడ్డి కూడా మనకు నివారించినా కూడా మనకు కాలువల్లో వచ్చేసి గడ్డి అనేది వస్తుంది. ఆ గడ్డి కూడా మనకు కూలీలను పెట్టనేసి గడ్డి అనేది నివారించడం జరుగుతుంది. దానికి కూడా వాళ్ళకు వచ్చేసి రైతుకు అనేది చాలా అంటే చాలా ఖర్చు అనేది అవ్వటం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి ఆదాయం లేకున్నా కానీ వ్యవసాయం చేస్తున్నాడు రైతు. చూడండి ఎంత కష్టపడుతున్నారో చూడండి. ఒక్క మనము ఒక టమాటో పంట వరకు వచ్చినట్టయితేనే మనకు ఈ విధంగా అనేది ఇంత కష్టం అనేది తెలుస్తుంది మీకు. ప్రతి ఒక్క రైతు అనేది ఏదో ఒక వ్యవసాయం అనేది చేస్తుంటారు. వారి యొక్క కష్టం అనేది ఎలా ఉందో మీరు కూడా గమనించాలి
జీవితంలో సచ్చేలోపు ఒక్కసారైనా ఈ పని చేయాలరా అనిపించే పని ఉందంటే అది ఒక వ్యవసాయమే అన్న. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అయితే ఆ అన్నాన్ని పండించే రైతు బ్రహ్మదేవునితో సమానం. ఆ బ్రహ్మదేవునితో సమానమైన రైతుగా పుట్టాలంటే అదృష్టం ఉండాలన్న.
తప్పకుండా. అలాగే మన రైతులు అనేది చూస్తున్నట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి మనకు దాదాపుగా ఒక నలభై ఐదు రోజులు అనేది అయ్యింది ఈ పంటకు అనేది. గ్రోతింగ్ అనేది బాగానే ఉంది. చూడండి, ఇక్కడ అనేది వాటర్ అనేది క్యాన్లు పెట్టేసి వాటికి ఫెర్టిలైజర్స్ కూడా అనేది ఇవ్వడం జరుగుతుంది. డ్రిప్ ఎరువులు లేకపోతే మనకు మందులు కూడా పిచికారీ అనేది చేస్తారు. వాటికి కూడా మనకి వచ్చేసి చాలా అంటే చాలా వరకు అనేది ఖర్చు అనేది అవుతుంది. అందులోనూ కూడా ఇప్పుడు నీటి కొరత అనేది చాలా అంటే చాలా ఎక్కువగా అనేది ఉంది. చూడండి, ఇక్కడ చూడండి మనకు పై ప్రాసెసింగ్లో కూడా వేశారు. వాటర్ సోర్స్ అయితే చాలా అంటే చాలా తక్కువగా ఉంది. రెండు బోర్లు నీళ్ళు చూసుకున్నట్టయితే రెండు బోర్లు నీళ్ళు కూడా మనకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా రావడం లేదు, ఒకటిన్నర ఇంచు కూడా రావట్లేదు అన్నంట ఈ రైతు చెప్పున్న చెప్తున్నటువంటి మాటలు అనేది మనకు చెప్తున్నాము. చూడండి, టమాటో కాయలు కూడా చూస్తున్నట్టయితే మనకు ఇప్పుడు చాలా తక్కువగా అనేది పంట కూడా ఉంది. ప్రైస్ కూడా చూసుకున్నట్టయితే మనకు అంత ఎక్కువగా ఏం లేదు.
చూడండి, తోట మొత్తం కూడా మనకు ముప్పై కుంటలు అనేది మనకు ఉంది. ఇది వచ్చేసి ఎండలు కావడం కావడంతో కాయ కూడా చాలా చిన్నగా ఉంది. మొత్తం వచ్చేసి మనకు ఇప్పుడు ముప్పై కుంటల్లో కూడా ఒక కాపు అనేది కాయటం జరిగింది. ఇది రెండవ కోత అనేది కోయటం జరిగింది. తప్పకుండా రైతులకి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది చేయటం జరిగింది. గడ్డిని ఎంత నివారించినా కూడా చూడండి మళ్ళీ అనేది రావటం జరిగింది. ఎన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారో చూడండి ఫార్మర్స్ అనేది ప్రస్తుతం.